కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇద్దరు యంగ్ హీరోలే, పైగా ఇద్దరు సూపర్ టాలెంటెడ్. ఎలాంటి పాత్ర ఇచ్చినా రఫాడించేస్తుంటారు. కానీ అదృష్టమే వాళ్లతో దోబూచులాడుకుంటోంది. అవకాశాలు వచ్చినా విజయం మాత్రం రావట్లేదు. ఇలాంటి టైంలో అద్దిరిపోయే కాన్సెప్ట్స్తో వస్తున్నారు ఆ ఇద్దరు హీరోలు. పైగా టీజర్స్ కూడా ఒకే రోజు విడుదలయ్యాయి. మరవేంటో చూసేద్దామా?
ఎలాంటి పాత్ర ఇచ్చినా ఇట్టే దూరిపోయే నటులు అరుదుగా ఉంటారు. అలాంటి వాళ్లలో సుహాస్ కూడా ఉంటారు. కమెడియన్ నుంచి మొదలై హీరోగా నిలదొక్కుకుంటున్నారీయన. కలర్ ఫోటో, రైటర్ పద్మభూషణ్ తర్వాత మరో హిట్ కోసం వేచి చూస్తున్నారు సుహాస్. తాజాగా హే భగవాన్ అంటూ వచ్చేస్తున్నారు. ఈ టీజర్ ఆసక్తికరంగా ఉంది. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ తర్వాత సుహాస్, శివానీ నగరం కలిసి నటిస్తున్న సినిమా హే భగవాన్. విభిన్నమైన కాన్సెప్ట్తో ఈ సినిమా వస్తుంది. టీజర్లోనూ అదే హైలైట్ చేశారు మేకర్స్. అలాగే సత్యదేవ్ కూడా టాలెంట్ ఉన్న కెరీర్ మార్చేసే హిట్ కోసం ఎదురుచూస్తున్నారు. ఈ సమయంలో ఆయన చేస్తున్న సినిమా రావు బహదూర్. రావు బహదూర్కు చాలా ప్రత్యేకతలున్నాయి. ఈ సినిమాను మహేష్ బాబు నిర్మిస్తున్నారు. ఉమామహేశ్వర ఉగ్రరూపస్య తర్వాత వెంకటేష్ మహా, సత్యదేవ్ కలిసి చేస్తున్న సినిమా ఇది. టీజర్తోనే అంచనాలు పెంచేశారు మేకర్స్. ఇందులో చాలా గెటప్స్లో కనిపిస్తున్నారు సత్యదేవ్. మొత్తానికి ఈ రెండు సినిమాలతో అటు సుహాస్, ఇటు సత్య జాతకాలు మారతాయేమో చూడాలి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.